ఈరోజు రాత్రి నేను మీకు చెప్పబోయే కథ అది ఒక చిన్న గ్రామం చుట్టూ తిరిగే వేల ప్రశ్నలకు జవాబు లేని రహస్యం. ముప్పై ఏళ్లుగా ఎవరూ రాత్రి పన్నెండు దాటిన తర్వాత దాని మీద నడవలేదు. ఎందుకంటే దాని మీద
Welcome to public domain. The story of Dark Bridge.
ఆ గ్రామం పేరు గంగదేవరపల్లి. గ్రామం చివర ఒక చిన్న పాత పాడుబడ్డ రాతి వంతెన ఉంది. దాని కింద ప్రవహించే నది ఏదో విచిత్రంగా ఎప్పుడూ నల్లగానే కనిపిస్తుంది. అందుకనే ఈ వంతెనని అక్కడ గ్రామస్తులు చీకటి వంతెన అని పిలుస్తారు. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆ వంతెన మీద ఎవరో నడుస్తున్నట్టు శబ్దాలు వస్తాయి. అందరూ చెప్తారు, వంతెన మీద నడుస్తుంది మనిషి కాదు, మనిషి నీడ అని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రామ్ అనే యువకుడు ధైర్యం చూపించడానికి రాత్రి పన్నెండు గంటలకి వంతెన ఎక్కాడు. అతని స్నేహితులు దూరం నుంచి చూస్తున్నారు. మొదట ఇరవై అడుగులు బాగానే నడిచాడు. తర్వాత అతని వెనకాతల మరో నీడ నడవడం వాళ్ళ మిత్రులు చూశారు. రామ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. స్నేహితులు దూరం నుంచి కేకలు వేశారు. రామ్ తిరిగి చూడగానే అతని కళ్ళు బాగా తెరిచి ఉన్నాయి. ముఖం మొత్తం తెల్లగా అయిపోయింది. నది వైపు చూస్తూ నడుచుకుంటూ వెళ్ళి కనిపించకుండా మాయమైపోయాడు. ఈ రోజు వరకు అతని శరీరం కూడా దొరకలేదు. ఆ ఘటన తర్వాత గ్రామ పెద్దలందరూ ఒక నిర్ణయంకి వచ్చారు. అర్ధరాత్రి పది దాటిన తర్వాత ఆ చోటుకి ఎవరు వెళ్ళకూడదు అని. గ్రామ పెద్దలు అందరూ కలిసి అక్కడ ఒక బోర్డు పెట్టారు, రాత్రి పది తర్వాత ఎవరైనా అక్కడికి వెళ్తే వాళ్ళ నీడ తిరిగి రాదు అని. రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ అనే ఒక కంటెంట్ క్రియేటర్ అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పి ఊర్లోకి వెళ్ళాడు. చీకటి వంతెన కోసం పూర్తిగా తెలుసుకొని అక్కడికి వెళ్దామని అనుకున్నాడు. అతన్ని గ్రామ పెద్దలు ఆపడానికి చూశారు. అయితే రాహుల్ ఒప్పుకోలేదు. అతను రాత్రి పన్నెండు గంటలకి ఆ వంతెన మీద ఏం జరుగుతుందో రికార్డ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలు కెమెరా ఆన్ చేశాడు. వంతెన మీద మసక వెలుతురు కనిపిస్తుంది. చల్లని గాలి వీస్తుంది. రాహుల్ కెమెరాతో నడవడం మొదలుపెట్టాడు. మొదటి పది అడుగులు ఏమీ లేదు. ఇరవై అడుగులకే కెమెరా స్పీకర్స్లో అడుగుల శబ్దం వినబడింది. కానీ రాహుల్ మాత్రం ఒక్క అడుగు కూడా వేయలేదు. అతను వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కానీ అడుగుల శబ్దం మాత్రం మరింత దగ్గరగా వినబడింది. రాహుల్ టార్చ్ వేసి వెనక్కి తిరిగి చూశాడు. అయితే అక్కడ ఎవరూ లేరు. ఒక ఆకారం మాత్రం కాళ్ళు నేలకు తాకకుండా నడుస్తూ రావడం కనిపించింది. ఆ నీడ నెమ్మదిగా రాహుల్ వైపు వస్తుంది. కెమెరా డిశ్చార్జ్ అయ్యింది. ఆడియో క్రాక్ అవుతుంది. ఒక్కసారిగా రాహుల్ ఎవరు నువ్వు అని కేకలు వేశాడు. నీడ నెమ్మదిగా రూపం మారింది. ఒక యువకుడిలా మారింది. రాహుల్ కళ్ళు పెద్దగా అయిపోయాయి. ఆ నీడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అదృశ్యమైన రామ్ ఆకారంలో ఉంది. రాహుల్ దగ్గరికి వచ్చి నీడ ఇలా చెప్పింది, ఇక్కడ దాటాలని ప్రయత్నించిన ప్రతి ఒక్కరి నీడలు ఈ వంతెనలోనే బంధింపబడతాయి. కానీ మన దేహం మాత్రం అదృశ్యమైపోతుంది. కానీ నీడ ఇక్కడే చిక్కుకుపోతుంది. రాహుల్ నెమ్మదిగా అడుగులు వెనక్కి వేశాడు. అప్పుడు గట్టిగా ఒక శబ్దం వచ్చింది. ఏమనంటే, ఇప్పుడు నీ నీడలో చేరేది నువ్వే అని. రాహుల్ పరిగెత్తాడు. కానీ కెమెరా కింద పడి రికార్డ్ అవుతూనే ఉంది. ఫుటేజ్లో రాహుల్ పరిగెడుతున్న శబ్దం, ఆ తర్వాత ఒక పెద్ద గాలి శబ్దం మాత్రమే ఉంది. శబ్దం ఆగిపోయింది. కానీ కెమెరాలో చివరిగా ఒకటి రికార్డ్ అయింది.
నదిలో నిలబడున్న కొత్త నీడ, అది రాహుల్దేనా? రాహుల్దే. మరుసటి రోజు ఉదయాన్నే గ్రామ పెద్దలకి కెమెరా దొరికింది. కానీ రాహుల్ మాత్రం లేడు. కానీ ఎవరూ ఊహించలేని విషయం, అతని నీడను మాత్రం గ్రామ ప్రజలు చాలా స్పష్టంగా చూశారు. అప్పటి నుంచి గ్రామస్తులు చెప్తున్నారు, ఇప్పుడు ఈ వంతెన మీద ఒకటి కాదు రెండు నీడలు తిరుగుతున్నాయని. చీకటి వంతెనకి వెళ్ళాలి అనుకుంటే ఒక హెచ్చరిక. వెళ్ళొచ్చు, కానీ నీడతో మరియు ప్రాణంతో మాత్రం తిరిగి రావడం కుదరదు.